బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలంగాణ ప్రజానీకానికి ముక్త కంఠంతో చేతులెత్తి నమస్కరించి జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేధావులకు, యువకులకు, కార్మికులకు, కర్షకులకు, వాణిజ్య వ్యాపార వర్గాలకు ప్రతి ఒక్కరికి ఇది తెలంగాణలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి బీసీల ఆత్మగౌరవ పోరాటం. బీసీలు అంటే రెండవ శ్రేణి పౌరులు, వీళ్లకు బాధ్యతలు తప్ప హక్కులుండనటువంటి స్థితి. దేశానికి స్వాతంత్రం వచ్చిన అనేక దశాబ్దాల తరువాత గొంతెమ్మ కోరికలు కాదు, ఏం అడుగుతున్నాం, మా బీసీ కులగణన చేయండి అని అంటున్నాం. ఇదేమైనా గొంతెమ్మ కోరిక? బీసీలు ఈ డిమాండ్ చేయడం అందని ద్రాక్షగా మారినటువంటి మా దుస్థితి పరిష్కరించబడాలనేటువంటి మా ఆవేదన మీకు అర్థం కాదా? బీసీలకు మంత్రిత్వ శాఖ ఇవ్వాలని కోరడం తప్ప యాభై ఐదు అరవై శాతం ఉన్నటువంటి దేశంలో యాభై లక్షల కోట్ల పైచులకు పెట్టేటువంటి జ మీ బడ్జెట్లో మేము వాటా కోరడం తప్ప బిచ్చగాళ్ళలాగా లక్షల కోట్ల బడ్జెట్లో రెండు మూడు వేల కోట్లు విదిలించి అది అసహ్యంగా అసహనంగా చేస్తున్నటువంటి దుర్మార్గం కొనసాగుతుంది. కాబట్టి మాకు దక్కాల్సినటువంటి వాటాలన్నింటినీ కూడా మీ హక్కు భుక్తం చేసుకొని కొనసాగించినటువంటి అరాచకం ఇక ముందు కొనసాగకూడదు అనేటువంటి భావనతో మా తాతలు తండ్రులు అదే దుస్థితిలో జీవితాలని పుట్టడం గిట్టడం జరిగింది. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం పుట్టినటువంటి మనిషి ఈరోజు చావు బతుకుల మధ్య కొట్లాడేటువంటి పరిస్థితి. అంటే ఆయన ఏ స్థితిలో పుట్టిండు? జీవితం మొత్తం రెండవ శ్రేణి పౌరుడుగానే, హక్కులు లేని మనిషిగానే, బాధ్యతలు తప్ప ఇంకోటి ఎరగనటువంటి జీవితం గడిపిండు. కాబట్టి మా తాతలు మా తండ్రులకు, మా తండ్రులు మాకు ఇచ్చినటువంటి ఈ దురదృష్ట వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేం. మా హయాంలోనే ఈ యువకుల శక్తియుక్తులతో తెలంగాణ బీసీలు వారి తరానికి, రాబోయేటువంటి తరానికి ఈ దుస్థితిని వారసత్వంగా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఉండేటువంటి బీసీ సమాజం లేచి కూర్చొని నలభై రెండు శాతం రిజర్వేషన్లు. అసలు ఎంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం తర్వాత యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలు మాకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం మీరిచ్చినటువంటి హామీని నిలబెట్టుకోమనేటువంటి కోరిక. దీన్ని కూడా ఏ రకంగా అడ్డుకుంటున్నారు? ఇవాళ నలభై రెండు శాతాన్నే అడ్డుకుంటున్నారు అని అంటే బీసీల డిమాండ్ ఏంటి? నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి డిక్లరేషన్లోని ఒకానొక హామీ. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ తెలంగాణలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను అడ్డుకోవడం అంటే మళ్ళీ మమ్మల్ని రాజ్యాధికారంలో భ్రూణ హత్య లాంటి దుర్మార్గానికి ఒడిగట్టడమే అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎటువంటి చరిత్రాత్మకమైనటువంటి పోరాటం సాధించి సాగించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో నిన్న మనమందరం కూడా ప్రత్యక్ష భాగస్వాములుగా చూసినాం. ఈరోజు అదే స్ఫూర్తితో, మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, అకుంఠితమైనటువంటి దీక్షతో రేపటి బంద్ అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి తొలి అడుగు, ఆరంభం మాత్రమే. అంతిమ లక్ష్యం చేరేంత వరకు, బీసీలకు రాజ్యాధికారంలో వాటా దక్కేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం.